తులా రాశి. ఈ రాశి వారికి పట్టింది బంగారము. నూతన గ్రహ ప్రయత్నాలు, స్థిరాస్తి వ్యవహారముల యందు విజయము, ఉద్యోగములో పదోన్నతి, ఆర్థికపరమైనటువంటి లాభము, రుణ విముక్తి, ఇవి ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి సూచన. బంధుమిత్రుల కలయిక, కుటుంబ సభ్యులతో కూడినటువంటి ఒక ఆనందదాయకమైన వాతావరణము, దూర ప్రయాణాలు చాలా విశేషంగా కనబడుతున్నాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. స్థిరాస్తి వ్యవహారముల యందు విజయము సూచిస్తున్నది. ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసేటువంటి వారి యొక్క మాటకి విలువ పెరుగుతుంది. వారికి అనుకూలమైనటువంటి సమయము నడుస్తున్నది. సమాజములో తులారాశి వారి యొక్క మాటకు ఒక గౌరవం పెరుగుతుంది. వారి ఉనికికి ఒక గౌరవం పెరుగుతుంది. చాలా కాలం నుంచి ఇబ్బంది పడుతున్నటువంటి కొన్ని సమస్యలకు మీరు పరిష్కారం తీసుకోగలుగుతారు. మీరు పరిష్కారం చూపించగలుగుతారు. మీరు ఒక క్లిష్ట పరిస్థితిని అధిగమించి మీ సమర్థతను నిరూపించుకుంటారు. అది మీ పదోన్నతి కారణమవుతుంది. విద్యార్థులకి చాలా అనుకూలమైనటువంటి సమయము. స్వశక్తితో రాణిస్తారు వారు. తల్లిదండ్రులకు బిడ్డల మూలకమైనటువంటి ఒక విజయం కూడా సూచిస్తుంది. ఈ రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి, కళారంగంలో ఉన్నటువంటి వారికి, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి అద్భుతమైనటువంటి సమయం. మీరు ఊహించినటువంటి, మీరు ఆశిస్తున్నటువంటి పదవులను అలంకరిస్తారు. అదేవిధంగా గుర్తింపును పొందుతారు. వ్యాపారస్తులకి ద్విగుణీకృతమైనటువంటి లాభాలు వరిస్తాయి. స్థూలముగా ఈ మాసం అద్భుతమైనటువంటి ఒక మాసముగా చెప్పవచ్చు. ఈ రాశిలో పుట్టినటువంటి వారు ప్రతి నిత్యము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పదహారు ప్రదక్షిణలు చేసుకోవడం, నెలలో రెండు శనివారములు ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయించుకోవడం చాలా విశేషమైనటువంటి సూచన. అవకాశం ఉన్నటువంటి వారు ఈ నెలలో ఒక్క పర్యాయం మీ స్వగృహంలో రుద్రహోమం చేయించుకోవడం అనేటువంటిది అద్భుతమైనటువంటి ఫలి శుభ ఫలితాలను మరింతగా పెంచుతుంది. మీకు ఈ పరిహారాలను ఆచరించి ఈ రాశివారు మరింత సౌఖ్యముగా ఉండాలని ప్రార్థిస్తూ.